ఇప్పుడే తిరుమల ఘాట్ రోడ్లో ఘోర రోడ్డు ప్రమాదం, మహిళ మృతి. మీరు చూసుకున్నట్లయితే తిరుమలలోని ఘాట్ రోడ్లో ఘోర ప్రమాదం సంభవించింది. తిరుమల ఘాట్ రోడ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. బైక్ అదుపు తప్పి బస్సును ఢీకొన్న ప్రమాదంలో ఓ మహిళ మృతి చెందింది. ఇక మృతి చెందిన మహిళను గుంటూరు జిల్లాకు చెందిన జ్యోతిగా పోలీసులు అయితే గుర్తించారు. వివరాలు ఎలా ఉన్నాయన్నమాట. తిరుమల మొదటి ఘాట్ రోడ్లోని పతహవరం మలుపు వద్ద ఘోర ప్రమాదం సంభవించింది. ఓ బైక్ అదుపు తప్పి బస్సును ఢీకొట్టిందనమాట. ఈ ప్రమాదంలో బైక్పై ప్రయాణిస్తున్న జ్యోతి తీవ్రంగా గాయపడిందనమాట. దీంతో ఆమెను వెంటనే ఆసుపత్రికి తరలించారు. జ్యోతిని పరీక్షించిన వైద్యులు ఆమె ఇప్పటికే మృతి చెందినట్లు నిర్ధారించారు. కాగా మృతురాలు దాసరి జ్యోతి గుంటూరు జిల్లా మాచర్లో ఎర్రగడ వీధికి చెందినట్లుగా పోలీసులు అయితే తెలిపారన్నమాట. సో ఏది ఏమైనా ఘాట్ రోడ్డు ప్రమాదానికి మహిళ అయితే బలైపోయింది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే అతి ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తాం.